ఉంటుంది మనకు. చూస్తున్నారు కదా, పాపం చాలా డిస్టర్బ్ అయిపోయి తమ పేరు ఊరు తెలియని స్థితిలో ఉన్నాడు. ఈ రకంగా పాపం ఆయన కచర ఏరుకొని మరి ఏం చేస్తున్నాడో ఏం జరుగుతుందో అసలు తెలియని పరిస్థితి. చాలా డిస్టర్బ్లో ఉన్నాడు. ఎందుకు ఈ రకంగా అవుతున్నారో ఏంటో తెలియని పరిస్థితి. సొంత ఫ్యామిలీ మరి ఉండి కూడా వీళ్ళు అనాథలుగా బతుకుతూ ఉంటారు. మీరు చూడొచ్చు, అతని దగ్గర అన్ని ఎండిపోయిన చేపలు ప్లస్ ఈ కచరా, ఈ బట్టలు. ఒక్కసారి అడిగే ప్రయత్నం చేద్దాం ఏం పేరు ఏంటి అనేది. आपके नाम क्या है भाई साहब? ये क्या है पूरा, ये हाल हाल क्या है, ये क्या है, ये क्या है?
বস্তু আহিছে এতিয়া, কিবা বস্তু সোমাইছে, মাছে সোমাইছে নে পানী সোমাইছে মই গম নাপাওঁ।
आपके गांव कौन सा है,
নলবাৰীৰ পৰে এতিয়া পাছিঘাট যাম, যেনেকৈ হোৱা পাই গৈছে এতিয়া
कौन सा राष्ट्र पड़ता है? राष्ट्र राष्ट्र किधर है?
নলবাৰী ঘৰ দেহত পানী খাব আহিছোঁ, তাৰ পৰা যোৱা নাই।
महाराष्ट्र।
দেহত আহিছিলোঁ বৈজ্ঞানিক ব্ৰিজ বনাব আহিছোঁ, আছে।
तो इधर क्यों आया हैदराबाद में? क्या बना रहे? फ्रिज बना रहे हैं। ये क्या है पूरा कचरा,
এতিয়া মই এইটো পইচা পাতিটো হেৰি কৰাই নাই দেখাই।
क्या है ये?
এতিয়া ব্ৰিজ ডাইৰেক্ট কালিন্দা পাছ হোৱা পাই এনেকৈ যাম।
कितने तक पढ़े, कितने तक पढ़े हैं आप? पढ़े लिखे हैं कितने?
অঁ, ফাৰ্ষ্ট ফাৰ্ষ্ট ইউ দিছিলোঁ
First year. ये क्या है पूरा कागज क्या है पूरा जेब में भरा हुआ है?
কাগজ মানে চেক এইটো ব্ৰিজ খুটা কিনিব লাগিব এনেকৈ বহুতখিনি।
वो ब्रिज बनाते हैं, कौन बनाया?
অঁ, পিতেল থকা, ষ্টাইল থকা, সনা থকা, ৰাজীৱা কি কি উপাধি যে চব বাছ যায়।
आप बनाया?
মই কি ক'ম, এনেকুৱা আকলা ব্ৰিজ বনালে অহা ৰাস্তা যায়, মানুহ লগাব লাগে।
आओ
ঠিকাদাৰ বুলিতো নকয় এতিয়া দৰমহা।
खाना देते, चलो आपको खाना देते हैं।
অঁ অঁ,
आ जाओ आ जाओ आ जाओ।
পইচা আছিলে ক'ৰবাত
नहीं कुछ नहीं होता, आ जाओ।
ব্ৰিজ কিবা
అన్న ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నాడు అన్న? మీరు ఇక్కడే ఉంటారా? कल मतलब कल परसों नहीं दिखा?
अपना डेली यहीं पे रहते ना, डेली तो नहीं दिखे आज ही।
हाँ, पहले इससे पहले कभी भी नहीं है।
नहीं नहीं, इधर आते रहते।
हाँ, यहाँ सोया था एक आदमी को लेके गया, फिर उनके घर को भी भेजा दिया। आप आ जाओ, खाना देते हैं आपको। हाँ आ जाओ।
দেখো, গাঁৱৰ নামে লিখিব দিছিলে ডাইৰেক্ট পানী যোগাৰ।
हाँ, वो गाड़ी में कपड़ा है, खाना है।
অঁ,
अच्छा, आपके घर को भेजा देते हैं हम। चलो बैठ जाओ, बैठ जाओ, गाड़ी में बैठो, खाना देते। चलो चलो चलो, हाँ बैठो बैठो बैठो।
যাব নামান পিছত
नाम क्या आपका?
নাম উঠাম এতিয়া, নাম উঠোৱা নাই।
ఇలా ఉంటారన్న వీళ్ళు. అంటే నిజంగా అన్నీ చదువుకొని మానసికంగా ఉండి మెంటల్గా ఉండి, ఇప్పుడు ఆయన చూస్తున్నారు కదా, ఆయన జేబులో చూడొచ్చు మీరు ఎన్ని కాగితాలు, చెత్త ప్లస్ ఇవన్నీ.
హ్మ్.
అన్కాన్షియస్లో ఉన్నాడు. మేము తీసుకొచ్చేటప్పుడు చాలా డిస్టర్బ్లో ఉన్నాడు. సో మీ కాన్సెప్ట్ ఒక మంచి రూట్లో వెళ్తున్నారు, మీరు కూడా సేవలు చేస్తున్నారు పేదలకు కాబట్టి.
చాలా కానీ అన్న
సో మీ ద్వారా ఒకరికి punarjanma అందించాలని ఈరోజు ఈయనకు punarjanma కార్యక్రమం ఉంది.
thank you అన్న. మాకు కూడా చి- నిజంగా చాలా thank you అన్న.
Thank you అన్న.
నాకేం లేదు, పది మందికి మంచి చేయాలనే కోరిక నాకు.
అట్లాగే మీరు కూడా అంటే డిఓపిగా మామయ్య సాంగ్ కావచ్చు, చెల్లెమ్మ సాంగ్ కావచ్చు, అవన్నీ చూసిన మీ డిఓపి లేనిది ఏ హీరో లేడు, ఏ హీరోయిన్ లేదు, ఏ డాన్సర్ లేడు.
అన్న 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 అన్న.
మెయిన్ DOP, DOP ఉంటేనే మిగతా వాళ్ళందరూ. दाढ़ी बना के, अच्छा बाल बना के, अच्छा कपड़ा देते हैं। भाई कपड़ा लाए आपके लिए। हाँ चले चलो।
మేము శివ కర్మ ఫలముల సారము ఏమో ఆకలికేమి తెలుసు శివ. హర హర నీది శివ,
నీది శివ.
ఈ తనువును నీలో కలుపుకో సాంబ శివ.
హర హర భారము నీది శివ, ఈ తనువును నీలో కలుపుకో సాంబ శివ.
రైట్ దోస్తులు చూసిల్లు కదా, నేనైతే నాకైతే మస్తు సాటిస్ఫాక్షన్ ఉన్నది ఇక్కడికి వచ్చినాక. నాకు ఒక తెలియని ఫీలింగ్ ఉన్నది. అంటే వీళ్ళందరిని చూసి వీళ్ళకి మంచి చేయడం, అన్నని చూడడం, అంటే ఇంత పెద్ద మందిని మెయింటైన్ చేయడం నాకు బాగా నచ్చింది. వీళ్ళందరిని తట్టుకోవడం, అన్న ఓపికకు మొక్కాలి అండ్ అన్న ఆలోచనకు మొక్కాలి. నేనైతే మస్తు భాగ్యం చేసుకున్నాను అనుకుంటాను జీవితంలో. ఇగో చూడండి ఎంత మంచిగా, ఇగో అప్పుడు ఫస్ట్ ఎట్లున్నాడు, ఇప్పుడు ఎట్లా అయిండు, నాకు తీసుకుపోబుద్ది అవుతుంది.
మీరు మంచి పని చేస్తున్నారు, పేదలకి సేవ చేస్తున్నారు, మీరు సంపాదించిన దాంట్లో హెల్ప్ చేస్తున్నారు.
అన్న అన్న
ఈ రోజుల్లో మనం మన ఫ్యామిలీ, కానీ మీరు అలా కాకుండా డిఓపి రంగంలో ఉండి పేదలకు ఆదుకుంటారు కాబట్టి ఇంకా మీ సేవలు ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నా.
అన్న అన్న అంతే. Thank you thank you అన్న, thank you thank you అన్న. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు రియల్గా thank you అన్న.
Thank you అన్న.
అంటే నేను మనకు ఎట్లా అంటే నాకు చాలా ఇష్టం ఒక పది మందికి మంచి చేయాలి, పది మంది మన పేరు చెప్పుకుంటూ బతుకుతారు కదా.
అవును,
లైక్ అంటే పేరు కోసం అని అట్లా కాదు, కానీ మనకు ఒక ఫీలింగ్ ఉంటుంది. వాళ్ళు మనం ఒక పది మందికి బాగు చేసిన వాళ్ళం అయితే, ఒక లైఫ్ ఇచ్చిన వాళ్ళం అయితే. ఇప్పుడు నా దాంట్లో కూడా అంతే, నేను ఫోటోగ్రఫీలో కూడా నా ఆఫీస్లో కూడా ఫ్రీ ట్రైనింగ్, ఫుడ్ బెడ్ ఫ్రీగా ఇస్తా, కానీ వాళ్ళకు ఒక లైఫ్ ఇస్తున్నా అనే ఒక థాట్ నాదనమాట.
ఎస్, అవును అవును అవును
సో అట్లా నేను వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి పైసలు ఎక్స్పెక్ట్ చేయ.
అవును
సో అదేవిధంగా నాకు ఒక మంచితనంతో, అండ్ అందుకనే పూర్ పీపుల్ కూడా మనము మనమంతు సాయం చేయాలి. నేను ఐదేళ్ళు తింటున్నా కావచ్చు, ఒకేళ్ళు వాళ్ళ కోసం ఏమన్నా పెడితే మనకు పోయేదేం లేదనిపించింది.
అవును, మనకు మంచి జరుగుతుంది.
సో నేను నా ప్యాకేజ్ నుంచి వెళ్ళి డిఫరెంట్గా, అంటే నాకు తెలిసి ఏ ఫోటోగ్రాఫర్ కూడా అట్లా అనుకోకపోవచ్చు.
చేయలే లేదు, అందుకనే ఈ యొక్క ఛాలెంజ్ని మీకు ఇచ్చాము. అదే కాకుండా అనాథాశ్రమాలకి ఫైవ్ పర్సెంట్ ఇచ్చేది కాకుండా చాలామంది అంటే ఈ వర్క్ మీరు నేర్చుకున్న వర్క్ ఇంకా వందల మందికి నేర్పించిర్రు, కానీ మీరు ఆడనే ఉన్నారు.
Thank you thank you అన్న. అవును అట్లేందన్న,
మీ దగ్గర నేర్చుకున్న వాళ్ళు ఎంతో పైకి పోయిరని నేను విన్నాను.
ఏ ఏ స్కూల్కి టీచర్ అంటే టీచర్ స్థానంలో ఉండాలంటే అంతే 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 అంతే.
వందల మందికి. అవును, టీచర్ టీచర్ దగ్గరే ఉంటాడు, కానీ మన శిష్యులు ఎంతో మంది ఎదిగిపోతుంటారు. తప్పకుండా మంచి జరుగుతుందన్న.
Thank you. కానీ నాకు నిజంగా మస్తు అనిపించింది అన్న. నా లైఫ్లో నేను కొంతమంది మా మా ఫ్యామిలీలో కూడా కొంతమందిని చూసిన అట్లా, అంటే వాళ్ళనే మనం చీదరించుకుంటాం.
ఎస్, అవును,
అరే కొంచెం అంటే వాళ్ళు తాగొచ్చినా చీదరించుకుంటాం, లేకపోతే ఒకవేళ వాళ్ళు పారాలసిస్ వచ్చినా కానీ మంచాల పడ్డ ముసలి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళని చీదరించుకునే రోజులు ఇట్లాంటి.
ఎస్
కానీ ఇంతమందిని మీరు ఒక మినిమం ఒక వంద నుంచి నూట యాభై రెండు వందల మంది దాకా ఉన్నారు. వీళ్ళందరినీ మీరు అసలు దగ్గరుండి మెయింటైన్ చేస్తున్నారంటే నిజంగా గ్రేట్. గొప్ప అన్న, నిజంగా నిజంగా అన్న.
సేవలు అతి మధురం.
సో చూశారు కదా, మరి జయంత్ అన్న అయితే ఒకరికి punarjanma కల్పించాడు, అన్న కూడా ఒకరికి ఛాలెంజ్ ఇచ్చారు. ఎవరైతే గణేష్ అని ఉన్నారో మరి ఆ అన్న కూడా చాలా మంచి మంచి కంటెంట్స్తో నిజంగా ఆ వారి వీడియోలు చూస్తుంటే నిజంగా మన పల్లెటూరులోనే ఉన్నామా అని ఒక ఆలోచనకి మనకు వస్తూ ఉంటుంది. సో గణేష్ అన్న, మరి జయంత్ అన్న మీకు ఛాలెంజ్ ఇచ్చారు కాబట్టి ఒక ఛాలెంజ్గా కాకుండా ఒక బాధ్యతగా మీరు స్వీకరించి మాతృదేవోభవ ఆశ్రమానికి వచ్చి ఒకరికి punarjanma కల్పిస్తారని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి కోరుకుంటున్నాను. అలాగే మీ టీం ఆధ్వర్యంలో ఒక్కరికి punarjanma అందించండి. మీరు కూడా మరి వివిధ ఆశ్రమాలలో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. సో మీ వీడియోస్ కూడా నేను చూడడం జరిగింది. సో అందులో భాగంగా మాతృదేవోభవ ఆశ్రమం కూడా మీ కుటుంబంలా భావించి ఒక్కరికి ఒక్కరికే ఒకరికి మరి punarjanma అందిస్తారని తెలియజేసుకుంటూ నేను మీ gattugiri, Matrudevobhava అనాథాశ్రమం. Thank you.